Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends, ఈరోజు అయితే సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. న్యూ కేటగిరీ విభాగంలో దిగబోయే గిత్తలను మీకు పరిచయం చేస్తున్నాను. వంగూరు రఘురెడ్డి గారు, క్రాంతినగర్, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. వారి షెడ్లో ఉన్నాం మనం. ముందుగా ఈ దూడ టచ్ పనులదండి. వయసు 12 నెలలు ఉంది. 12 నెలలు ఉంటుందండి వయసు. వంగూరు రఘురెడ్డి గారు, క్రాంతినగర్, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. చూడొచ్చు ఫ్రెండ్స్, వారి గిత్త కేటగిరీ దిగవలసిన గిత్త అండి ఇది. ఆరు పళ్ళలో చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చింది.
కర్మలకు మధ్య మీడియేటర్ ఉన్నాడు. ఆయన కూర్చునే మాట్లాడతాను. మా వాడు చెప్పాడు ఆయన.
కేటగిరీ దిగవలసిన గిత్త అండి.
అంటే సరే మళ్ళీ కలుస్తున్నాం, వచ్చేస్తామన్నా రేపు వచ్చేస్తాను మీరు రమ్మంటే మీ ఇద్దరు వచ్చేస్తాను. ఆయన సర్లేమో చూద్దాం అంటే ఆయన గర్భంలో అంటే మీరు మాట్లాడతారన్నా మీకేమి పోదాం రాలేదు.
వంగూరు రఘురెడ్డి గారు, క్రాంతినగర్, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఈ పనులలో మంచి ప్రదర్శన ఇచ్చిందండి.
అయిపోయినది.
న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త అండి. ఆ యొక్క గిత్తకు ఇంకో గిత్త చూపిస్తాను చూడండి.
మళ్ళీ ఎత్తి తీసుకుని దీనికి ఇచ్చిన మళ్ళీ దీనికి కానీ మళ్ళీ మాన్యాలని ఇంకా 20,000 ఎక్కువ పెట్టి మళ్ళీ దాన్ని 70,000 తెచ్చుకున్నాను.
ఈ గిత్త అండి. ఈ గిత్త కేటగిరీ దిగవలసిన గిత్త అండి. న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త. మంచి సైజులో ఉన్నటువంటి గిత్తలండి. వంగూరు రఘురెడ్డి గారు, క్రాంతినగర్, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
ఇంకా అంతా అయిపోయింది, బాగా ఒక 2 రోజులు బాగా బాగా జరిగింది. మళ్ళీ మొత్తం
Okay friends, thank you, thank you for watching, thank you.